వైట్ బాల్ క్రికెట్లో ఆల్ టైమ్ గ్రేట్గా పేరు సంపాదించుకున్న కింగ్ విరాట్ కోహ్లీ ఇప్పుడు క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ తర్వాత స్థానానికి చేరుకున్నాడు.
Taste Daily. Taste the Daily.
టెస్టులు, వన్డేలు, టీ20లు కలిపి అత్యధిక అంతర్జాతీయ పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండో స్థానానికి ఎగబాకాడు విరాట్. న్యూజిలాండ్తో ఆదివారం జరిగిన మొదటి వన్డేలో 93 పరుగులు చేసిన విరాట్ కోహ్లీ ఈ క్రమంలో శ్రీలంక స్టార్ బ్యాటర్ కుమార సంగక్కరను వెనక్కి నెట్టి ఆల్ ఫార్మాట్ ఇంటర్నేషనల్ రన్స్లో రెండో స్థానానికి చేరుకున్నాడు. టెస్టులు, వన్డేలు, టీ20లు కలిపి 28,016 పరుగులు చేసిన సంగక్కర ఇన్నాళ్లు సచిన్ తర్వాత రెండో స్థానంలో ఉండగా ఇప్పుడు కోహ్లీ 28,017 పరుగులతో సెకండ్ ప్లేస్ను కైవసం చేసుకున్నాడు. మొదటి స్థానంలో ఉన్న సచిన్ 34,000 పరుగులతో, అంటే కోహ్లీ కంటే 6,000 పరుగుల ఆధిక్యంలో ఉన్నాడు. విరాట్ కోహ్లీ టెస్టుల్లో ఆల్ టైమ్ గ్రేట్ కాకపోయినా వైట్ బాల్ క్రికెట్లో మాత్రం తను అరంగేట్రం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆధిపత్యాన్ని చూపిస్తూనే ఉన్నాడు. వన్డేల్లో 53 సెంచరీలు బాది ఇప్పటికే సచిన్ కంటే ఎత్తు నిలబడిన కోహ్లీ 14,650 పరుగులతో సచిన్ తర్వాత రెండో స్థానంలో ఉన్నాడు. మరో 3,000 పరుగులు గనక విరాట్ సాధిస్తే వన్డేల్లో ఆల్ టైమ్ గ్రేట్ బ్యాటర్గా కోహ్లీనే నిలిచే అవకాశం ఉంది.
Taste Daily. Taste the Daily.